సార్ నిజంగా చెప్పండి నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు ఐ వాజ్ ఫిఫ్త్ ఆర్ సెవెంత్ స్టాండర్డ్ మా అమ్మతో మిరప తోటలకు వెళ్ళావు లేదంటే టమాటా తోటలకు వెళ్ళినటువంటి పుచ్చిపోయే పళ్ళు లేదంటే సగం తిన్నటువంటి పళ్ళను చూసేవాళ్ళం అంటే టమాటా తోట కావచ్చు మిరప తోట కావచ్చు కానీ పూర్తిగా ఈ యొక్క పిచకారి వల్ల ఈ యొక్క స్ప్రేస్ వల్ల ఆ యొక్క పండ్లే ఏదో డ్రాగన్ యానిమల్లా అంతరించిపోయినట్టు అని మాట్లాడతాం కదా అటువంటి చిన్న చిన్న క్రిమి కీటకాలు అనేది సర్వనాశనం అయ్యే కనిపిస్తలేదు దానికి ప్రధానమైనటువంటి కారణాలు ఏమంట ఏమంటారు ఇప్పుడు ఆటపాంపు వేస్తారు అనుకోండి మంచి వాళ్ళందరినీ పెట్టి చెడ్డలు చంపుతుందా స్వీళ్ళు ఆట బాంపులు వేస్తారే ఉంటారు వేసింది చేసింది తేనెటీగలు తూనీగలు పాలిటేషన్ చేసేటివి మంచి చేసేటివి మిత్ర పురుగులు పిచ్చుకలు ఏమేమి ఉండవు వ్యవస్థ చాలా డ్యామేజ్ చేశారు దానికి మాకు తెలిసింది అది ఇంతే ఎంత డ్యామేజ్ అయిందని స్టీఫెన్ హాకింగ్స్ పెద్ద పెద్ద సైంటిస్టులు ప్రోప్ చేస్తే వెయ్యేళ్లల్లో ఇంకా థౌజండ్ లో ఈ భూమి మీకు రాదురా మీకంటే మనుషులకి మనుషులకి ఈ నివాస యోగ్యం కాదు మనుషులకే మన వెనకాల చాలా ఉన్నాయి మన ముందర క్యూలో కొంచెం కొన్నిటి పంపించేసాం పిచ్చుకల్ని కొంచెం జంతువులని దోగ వెళ్ళిపోయినాయి కొన్ని ఎక్సిడెంట్ ఎక్స్డెంట్ అంట చెట్లు పోయినాయి మొక్కలు పోయినాయి పక్షులు పోయినాయి అన్ని పోయినాయి క్యూలో నువ్వు ఎక్కడ ఇంకా థౌసండ్ ఇయర్స్లో ఉండవు అంటే ఏంటి ఈ భూమి పుట్టి ఇరవై గంటలైంది అనుకుంటే ట్వంటీ అవర్స్ మీరు గూగుల్ చేసుకోండి నేను ఇప్పుడే స్టడీ చేసే దాని మీద ట్వంటీ అవర్స్ అయింది అనుకుందాం భూమి భూమి పుట్టి ట్వంటీ టూ అవర్స్ అయింది అనుకుందాము ట్వంటీ అవర్స్ ట్వంటీ అవర్స్ దగ్గర లైఫ్ స్టార్ట్ అయ్యింది ఆ మీ పాత లైఫ్ స్టార్ట్ అయింది అనుకుందాము మనిషి మోడర్న్ మనిషి ఎవల్యూషన్లో వచ్చి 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 మనిషి వచ్చి పద్నాలుగు సెకండ్లు అయింది ఓకే అంటే మనకంటే అర్థం ఇరవై రెండు గంటలు ఇరవై గంటలు లైఫ్ స్టార్ట్ అయితే ఆ లైఫ్ మారి మారి పక్షులుగా తాంబేలుగా ఇవిగా పక్షులుగా డైనసర్లుగా ఇవి అంతరించిపోయి డ్రామా అంతా అయిపోయి మనిషి వచ్చి ఇప్పుడు మోడర్న్ మనిషి వచ్చి పద్నాలుగు సెకండ్లు అయింది ఇంకా రెండు సెకండ్లో ఖాళీ అంటా ఉంది అమ్మ ఓకే ఇప్పుడు మనం మాట్లాడుకుంటాం కదా రెండు సెకండ్లో ఖాళీ ఇది ట్రూత్ మనం జోగ్య మాట్లాడుకుంటాడము ఎందుకు జోగ్య మాట్లాడుకుంటా రెండు సెకండ్లు మనమే ఉండం కదా మనం ఇంకో పది ఏళ్ళు పోతాం కదా ఇరవై ఏళ్ళల్లో అందుకని నెక్స్ట్ జనరేషన్ ఏమవుతుంది అంటే న్యాచురల్గా మీటియార్స్ వచ్చి బయట నుంచి వచ్చి కొట్టి పెద్ద ఉల్కాపాతం వచ్చి సునామీలు వచ్చి ఎందు వచ్చి ఏది వేరే న్యాచురల్ కలవచ్చి మనం కంట్రోల్లో లేకపోతే వదిలేద్దాము మనము మనం చేసే డిస్ట్రక్షన్తో మనము ఇప్పుడు ఐస్ కరిగిపోతూ ఉండేది ఓజోన్ పొర పోయిండేది గ్రీన్ హౌస్ గ్యాసెస్ అవి పోతూ ఉండేది మొత్తం చెట్లు అందరించి పోతూ ఉండేది అడుగులు నదులన్నీ కలుషితం అయిపోయి ప్లాస్టిక్ లేకుండా కూడా ఆయనకి ఇంత ప్లాస్టిక్ అని తిరిగి ఆయన ఇరవై ఏళ్ళు అయింది ఓకే ఇంత ఆ డ్యామేజ్ అనేది చాలా ర్యాపిడ్గా ఉంది సో ఇవన్నీ లెక్కేసి ఆయన సైంటిస్ట్ ఆయన స్టీఫిన్ హాకింగ్స్ ఇట్లా మస్లో ట్రెస్పీ వచ్చి ఆ ఆలోచనలతో కంప్యూటర్ ముంచే ఇంక మరి ఎంత డేంజర్ సో ది ఓకే అది డేంజర్ సడన్గా ఏమి రాదు ఈ థౌజండ్ ఇయర్స్లో టైం గడిచే కొద్దికి పొల్యూషన్ ఎక్కువైపోయి చెత్త తిని జబ్బులు వచ్చి థైరాయిడ్ పోయి కిడ్నీలు మార్చుకొని లివర్ ట్రాన్స్ప్లాంట్ చేసుకొని బిజీ బిజీ అయిపోయి ఊరికే తెచ్చుకోరు అట్లా చాలా కదా అనుభవించేది వస్తాము ఊరికే అంత డేంజరస్గా అనుభవించే ఏదో బయట నుంచి మీటిఆర్ వచ్చి కొడితే ఖాళీకి వెళ్ళిపోవచ్చు కదా ఓకే ఆ లో ఉండాలి దీన్ని అర్థం చేసుకునేది పెద్ద సైన్స్ దీని మీదనే మాట్లాడాలి ఓకే మనం ఎంత పెట్టి సైన్స్ అంటే ఇది చేయాలి అది చేయాలి అది నీకు ఆరెంజ్ లేకనే కూల్ డ్రింక్ ఎట్లా తయారు చేయాలా ఆరెంజ్ ఫ్లేవర్ ఉండేది ఆటమ్ మా ఇంత తయారు చేసి ఎంతమంది ఎక్కడ చంపేయాలా ఇక్కడ నుంచి నొక్కితే అన్ని బస్సులు ఇవ్వాలి ఇది సైన్స్ అనుకుంటా ఉన్నాం ఆ సంతోషంగా ఎట్లుండాలా వేరే జంతువులకి వేరికి లేని యాక్సెస్ మనకి ఇంత ఫుడ్ సెక్యూరిటీ ప్రతి జంతువు ఏంది అది ఆహారం సంపాదించుకోవాలా వేరే జంతువులు చంపేయకుండా కాపాడుకోవాలా ఈ రెండు లేదు కదా మనకి ఇక హాయిగా ఉండొచ్చు కదా ఎందుకు ఇంత ఇంత బాధలు ఇంత కృషి ఇంత కల్మషాలు ఈర్ష్య అసూయ ద్వేషము కోపము చచ్చిపోతూ ఉంటారు చూడండి చాలామంది అన్నీ బాగుండే అయినా ఇంకా ఆశ అత్యాశ పరిగెత్తునే ఉన్నారు దీని మీద మాట్లాడుకుంటే మనం బతికిన రోజులన్న హాయిగా ఉండొచ్చు కదా వేరే జంతువులకి అన్నిటికీ హ్యాపీ ఎందుకు తెలుసా బట్టి తిని అనుకో హ్యాపీ రేపు పొద్దున్న ఎక్కువస్తారో మన తెలియదు కదా దానికి జాలీగా ఉంటుంది దానికి మనం ఒకరే ఎప్పుడు చచ్చిపోతామో అని ఆలోచించి ప్రతి నిమిషం వస్తూనే ఉంటాం ఓకే ఎక్కడో అమెరికాలో ఉండేవాళ్ళు మా నాయనకు హార్ట్ అటాక్ వస్తుందేమో డబ్బులు ఉండే కాబట్టి పక్కన అపోలో హాస్పిటల్ పక్కన అపాయింట్మెంట్ చూసి అక్కడ అక్కడే పెడతారు వాడు పెట్టి వాడు చూస్తూ ఉంటారు హార్ అటాకేం రాదు ఇరవై ఏండ్లో చూస్తూనే ఉంటారు ఇరవై ఏళ్ళు ఎందుకు రాం ఎప్పుడు హార్ట్ అటాక్ వస్తే రాలి పోదాం బతికే పోతే పోతాం ఇరవై ఏళ్ళ తర్వాత పోతే ఏమి ఓకే సడన్గా పోయేది పెద్ద గిఫ్ట్ కదా ఒక ఆకు ఉంటుంది బాగా పండినాక రాలిపోతుంది గాలి వస్తే ఈరోజు రాలుతుంది లేకపోతే రేపు రాలుతుంది అట్లా అట్లా అన్ని ఆర్గాంచో షట్ డౌన్ అయిపోయి చచ్చిపోవాలి ఓ దగ్గు వస్తుంది ముస్లాంకి రాత్రి పొద్దునే చచ్చిపోయి ఉంటుంది అటు చచ్చిపోవాలా మనం ఈ చర్యలు వేసుకొని జల్లు గారుతా ఉంటే హ్యా బ్యాగులు వేసుకొని తోస్తా ఉంటే ఏం బతుకుది డబ్బులు ఉన్నాయని కిడ్నీలు మార్చుకొని హార్ట్ మార్చుకొని ఏం బతుకుది బాగా అక్షిగా ఉండాలి రెండే ఉంటాయి సో అది అసలు లైఫ్ అంటే ఏంటి మనకు భూమి వ్యవసాయము అనేది పెద్ద సైన్స్ ఓకే ఏ జంతువు బదాని మీద ఆధారపడి చెట్టు ఒకటి దాని మీద ఫుడ్ తయారు చేస్తుంది మీకు అన్ని దాని దీన్ని ఒకటి దాన్ని దీన్ని ఒకటి బతుకుతాయి మనం కూడా అన్నిటి తిని మనం బతుకుతాం ఇన్ని సజ్జలు తినేసి పావురము బెంగళూరు పోయేస్తుంది మనము పావురాలు కోళ్ళు మేకలు గేదెలు ఒంటెలు ఆ చేపలు సముద్రం ఉండే అన్ని తినేసి కింద కూర్చుంటే పైకి వెళ్ళలేకుండా అన్ని జబ్బులే ఇన్ని జబ్బులు ఇన్ని తిని కూడా అందుకని నేచర్ పెద్ద తల్లి కదా మన ఒకరే కాదు అందరూ పెట్టలే కదా అందుకని ఏమైనా నీకేదో బుర్ర ఇచ్చి అన్నిటి కాపాడరా అంటే నువ్వు అన్నిటి తినేస్తా నేను నాజం చేస్తాడు నువ్వు గాలి చేయి రెండు సెకండ్లో ఓకే ఎంత సింపుల్ గా ఉంది ఎంత మాట్లాడినా మనం ఇదంతా ఫ్యాక్ట్ చూసుకోండి గూగుల్ చేసుకోండి చాట్ జీబీ చేసుకోండి చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चदवाल अनुकूने वाले की विश्वसनीय मैंने पेरु मन सौर्य कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसल्टेंसी कांटेक्ट एट नाइन एट फाइव वन एट नाइन एट फाइव